స్టార్ న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. టిపిసిసి ప్రధాన కార్యదర్శి నియామకమై తొలిసారి కరీంనగర్కు విచ్చేసిన రహమత్ హుస్సేన్కు కాంగ్రెస్ నాయకులు స్వాగతం పలికి సన్మానించడం జరిగింది. అమాయక ప్రజలను స్వామి వేషంలో పూజలు చేస్తానంటూ నమ్మించి లేనిపోని పూజల పేరుతో డబ్బు దోచుకొని బెదిరింపులకు పాల్పడుతున్న ఐదుగురు సభ్యుల ముఠాను కరీంనగర్ రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి రూపాయలు 15,30,000 నగదు, 7 తులాల బంగారం, మూడు కార్లు, ఒక క్రెటా, ఒక బెలెనో, ఒక థార్ మరియు ఏడు మొబైల్ స్వాధీనం చేసుకున్నారు.
Don't forget to like, comment, share and subscribe to.